ముఫాసా తన గర్వంతో మిగతా జంతువుల్ని హేళన చేస్తూ ఉండేది. ఒకరోజు ముఫాసా ఇలా మాట్లాడుతుంది. ఇదిగో, నేను ఈ అడవికి రారాజుని. నాకు బలమెక్కువ. నేను ఎవరితోనైనా నా బలంతో పోరాడి చంపగలను. మీరందరూ నేను చెప్పినట్లు చెయ్యాలి. లేదంటే నా చేతిలో చస్తారు. నా పంజా దాటికి ఎవరైనా కనుమరుగు కావాల్సిందే. ఇదిగో లాలా, నువ్వు నాకంటే పెద్ద ఆకారంతో ఉన్నావని విర్రవీగకు.
అయ్యో ముఫాసా, నేనెప్పుడు నీతో పోటీ పడను. నువ్వు ఈ అడవికి రాజువి, నిన్నెప్పుడు నేను గౌరవిస్తాను.
మాయా, నువ్వేంటి నాకీ మధ్య సరైన సమాచారం ఇవ్వటం లేదు?
అయ్యో మహారాజా, నన్ను మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు. మన అడవిలో అత్యంత బద్ధకం గల జీవి ఒకటి నివసిస్తూ ఉంది.
ఎవరు ఆ జీవి?
ఇదిగో ఇక్కడే మనతో పాటు ఉంది. మీరు మాట్లాడండి.
ఏంటి చింటూ, ఎలా ఉన్నావు? మాయా చెప్పేది నిజమేనా చింటూ? నీకు బద్ధకం ఎక్కువంట కదా?
మహారాజా, మాయ చెప్పేదానిలో నిజం లేదు. మా జాతి అత్యంత నెమ్మదిగా కదులుతుంది. మాకు వేగం అంటే ఏమిటో తెలియదు, కాని గమ్యాన్ని మాత్రం చేరుకుంటాము.
హహహహ. నువ్వు మా అడవిలో అస్సలు బలం లేని జంతువ్వి. నీలాంటి బలహీనమైన వారితో నాలాంటి బలంగల అడవికి రాజైన నేను మాట్లాడ్డం నువ్వు చేసుకున్న పుణ్యం. ఇంకెప్పుడు ఇటువైపు రాకు, పో, వెళ్ళిపో. ఒకరోజు సింబా అడవిలోని నదిలోని నీరు తక్కువగా ఉండటంతో ఆడుకుంటూ అవతలి ఒడ్డుకు చేరుకొని అక్కడ ఎక్కువసేపు సమయం గడపటంతో నదిలో నీరు ఎక్కువగా పెరిగిపోతుంది. సింబా అవతలి వైపు ఉండిపోతుంది. కాని అడవికి రాజైన ముఫాసా ఆ నది ఉధృతంగా ప్రవహిస్తూ ఉండడంతో అలా చూస్తూ ఉండిపోతాడు. నా బిడ్డను ఎవరైనా కాపాడండి. నా బిడ్డను కాపాడితే వారికి కావాల్సిన సౌకర్యాలు కల్పిస్తాను. దయచేసి నా సింబాను కాపాడండి.
మహారాజా, ఈ అడవికి మీరు రాజు. మీకు చాలా బలం ఉంటుంది. మేము బలహీనమైన జంతువులం. మేమేమి చెయ్యగలం? మీరలా మమ్మల్ని అడగకూడదు.
ఏంటి మాయా అలా మాట్లాడతావు? యువరాజు ఆపదలో ఉంటే నువ్విప్పుడు అలా మాట్లాడడం భావ్యంగా లేదు. సమస్యకి పరిష్కారం ఆలోచించాలి. మనమిప్పుడు సింబాని యువతలి దరికి చేర్చే ఉపాయం కోసం ఆలోచించాలి. అంతేగాని కష్టాల్లో ఉన్న మన మహారాజుని సూటి పోటి మాటలతో కించపరచకూడదు. మహారాజా, మీరేమి అనుకోపోతే మీకు నేను ఒక సలహా ఇస్తాను.
ఏంటది చెప్పులాలా, ఏదైనా ఉపాయం చెప్పు.
మన చింటూ ఉంది కదా, ఈ సమయంలో మనకి ఉపయోగపడుతుంది. మీరు ఒప్పుకుంటే ఆ చింటూని సహాయం అడుగుతాను.
ఆ బద్దకపు బలహీనమైన చింటూ మనకి సహాయం చేస్తుందా?
అది మా సింబాను కాపాడుతుందా?
తప్పక కాపాడుతుంది మహారాజా. ఎందుకంటే చింటూ భూమ్మీద నీటిలో కూడా నివసించగలదు. అవతలి ఒడ్డుకు వెళ్ళి సింబాని తీసుకుని వస్తుంది.
సరే అయితే చింటూని ప్రయత్నం చేయమను. అలా చింటూ నది అవతలి ఒడ్డుకు వెళ్లి సింబాను తన వీపు మీద కూర్చోపెట్టుకుని తిరిగి ఇవతలి ఒడ్డుకు వచ్చి ముఫాసాకి అప్పగిస్తుంది. దాంతో ముఫాసా సంతోషంతో ఉప్పొంగిపోయి ఇలా అంటాడు, నన్ను క్షమించు చింటూ, నీ అసలైన బలం తెలియక నిన్ను తక్కువగా అంచనా వేసి హేళన చేశాను. కాని ఈరోజు నువ్వు లేకపోతే నా బిడ్డ సింబా లేదు. ఎవరూ చెయ్యని సహాయం నువ్వు చేశావు. నీ మేలు మరవలేనిది. ఇంకెప్పుడూ నా బలంతో విర్రవేయకుండా, బలహీనమైన ఇతరుల్ని తులనాడకుండా నేను ఖచ్చితంగా వ్యవహరిస్తాను. నా కళ్ళు నువ్వు తెరిపించావు అని ముఫాసా చింటూ తాబేలుకి కృతజ్ఞతలు చెప్పుకుంటుంది. మాయారంగు కిరీటం యొక్క శక్తులు పిరికివాడైన పులి మరియు మోసగాడైన సింహమయ్యాడు అడవికి రాజు. సింబా అనే సింహం అడవికి రాజుగా ఉండేవాడు. అతను చాలా బలవంతుడు, మంచి హృదయం కలవాడు. అతని రాజ్యంలో జంతువులన్నీ ఎంతో ఆనందంగా ఉండేవి. అడవిలో అంతా మంచిగా సాగుతూ ఉంటుంది. అదే అడవిలో రుద్ర అనే ఒక పులి ఉండేవాడు. అతను చాలా పిరికివాడు మరియు భయస్థుడు. ఏ జంతువు కూడా అతన్ని చూసి భయపడేది కాదు. ఒకరోజు రుద్ర అడవిలో తిరుగుతూ ఉండగా దారిలో అతనికి కొన్ని జంతువుల పిల్లలు ఆడుతూ కనిపిస్తాయి. రుద్ర చెట్టు వెనకాల నిలబడి వారిని చూస్తూ ఉంటాడు. అంతలో జింక పిల్లాడికి వాళ్ళని ఎవరో గమనిస్తున్నారు అనిపిస్తుంది. అప్పుడు ఆ పిల్లాడిలా అంటాడు,
మిత్రులారా, అటు చూడండి. అక్కడ చెట్టు వెనకాల నుండి మనల్ని ఎవరో గమనిస్తున్నారు. బహుశా ఏదైనా క్రూర జంతువు మన వైపు వస్తుందేమో. అందరూ అప్రమత్తంగా ఉండండి.
ఇలా జింక పిల్ల చెప్తూ ఉండగా ఏనుగు పిల్ల దృష్టి రుద్రాపై పడుతుంది. అప్పుడతను గట్టిగా నవ్వుతూ ఇలా అంటాడు.
<laughs> మిత్రులారా, కంగారు పడకండి. అతను ఎవరో కాదు, రుద్ర. మనం వాడిని చూసి భయపడవలసిన అవసరం లేదు. పదండి, మనమందరం కలిసి వాడిని ఆట పట్టిద్దాం. భలే సరదాగా ఉంటుంది. <laughs>
ఇలా అందరి పిల్లలు ఒకటై కోపంగా రుద్రవైపు అడుగులు వేస్తారు. ఇదేంటి, వీళ్ళంతా కోపంగా నా వైపు వస్తున్నారు? కొంపదీసి వీళ్ళంతా నాపై దాడి చేస్తారా ఏంటి? ఇలా ఆలోచిస్తూ ఉండగా పిల్లలందరూ అతని దగ్గరికొచ్చి అతన్ని కోపంగా చూస్తారు. అది నేను నేను ఇటుగా వెళ్తున్నాను అంతే అంతే. రుద్ర వెనక్కి తిరిగి చూడకుండా పరుగులు తీస్తాడు. రుద్ర పరిగెత్తుకుంటూ చాలా దూరం వెళ్ళిపోతాడు. పిల్లలందరూ నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
గట్టిగట్టిగా ఏడుస్తూ, ఛీ, ఏం తలరాత్రా బాబు, పెద్దలు కాదు కదా, ఇప్పుడు పిల్లలు కూడా నన్ను చూసి భయపడ్డం లేదు. ఇలా అతను ఏడుస్తూ ఉండగా చెరువులో నుండి ఒక బంగారు చేప బయటకొచ్చి ఇలా అంటుంది.
అరే గాడిదా, ఎందుకురా నీ కన్నీళ్లతో నా చెరువు నీళ్ళని పాడు చేస్తున్నావు?
చేప ఇలా మాట్లాడడం చూసి రుద్ర కంగారు పడతాడు.
నేను ఒక మాయా చేపను మరియు ఈ చెరువుకి రాణిని.
రుద్ర అతని బాధను చేపకు చెప్పుకుంటాడు. ఇది విన్న చేప నవ్వుతూ ఇలా అంటుంది.
ఆపరా నీ ఏడుపు, చెప్పు ఏం కావాలి నీకు?
రుద్ర ఒక్క క్షణం ఆలోచనలో పడతాడు. అతను చేపతో ఇలా అంటాడు, నేను నా ఈ రూపంతో విసిగిపోయాను. నేను సింహంగా మారాలనుకుంటున్నాను. దయచేసి నన్ను సింహంగా మార్చేయి.
సరే, నేను నా మాయాశక్తులతో నిన్ను సింహంగా మారుస్తాను. కాని ఒక మాట గుర్తుపెట్టుకో, నువ్వు నేనిచ్చిన శక్తులను దురుపయోగం చేస్తే కనుక నీ అంతం తప్పదు.
ఇలా అని బంగారు చేప రుద్రకు ఒక రంగు కిరీటాన్ని ఇస్తుంది. ఆ కిరీటాన్ని ధరించగానే రుద్ర ఒక సింహంగా మారిపోతాడు. అది చూసి రుద్ర ఎంతగానో ఆనందిస్తాడు. అతను ఆ బంగారు చేపకు ధన్యవాదాలు తెలుపుకొని తిరిగి అడవికి బయలుదేరతాడు. జంతువులు అడవిలో కొత్త సింహాన్ని చూసి భయంతో అటూ ఇటూ పరుగులు తీస్తాయి. జంతువులు అలా పరిగెత్తటం చూసి రుద్ర ఎంతగానో ఆనందిస్తాడు. రుద్ర అడవిలో విధ్వంసం సృష్టిస్తాడు. అతను బంగారు చేప ఇచ్చిన శక్తులని తప్పుగా ఉపయోగిస్తూ ఉంటాడు. ఈ విషయం తెలుసుకున్న సింబా అతని దగ్గరికొచ్చి ఇలా అంటాడు, ఎవరు నువ్వు? ఎందుకీ అమాయకపు జంతువుల్ని ఇబ్బంది పెడుతున్నా? ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికే వెళ్ళిపో. నా పేరు రుద్ర. అయినా నీకెంత ధైర్యం ఉంటే నన్నే బెదిరిస్తావు? ఈ రోజు నుండి ఈ అడవికి రాజును నేను, నువ్వు కాదు. అర్థమైందా? ఇది విన్న సింబాకి చాలా కోపం వస్తుంది. అతను రుద్రపై దాడి చేస్తాడు. రుద్ర అతని మాయాశక్తులతో సింబాను గాయపరుస్తాడు. అప్పుడు సింబా అతని మనసులో ఇలా అనుకుంటాడు, ఈ దుష్టుడి దగ్గర మాయాశక్తులున్నాయి. ఇతను ఇతని మాయాశక్తుల్ని దురుపయోగం చేస్తున్నాడు. నేనిక్కడి నుంచి వెళ్ళి వీణ్ణి అంతం చేసేందుకు దారి వెతకాలి. ఇలా సింబా అక్కడి నుంచి పారిపోతాడు. సింబా అలా పారిపోవటం చూసి రుద్ర గట్టిగా నవ్వుతూ ఇలా అంటాడు, పెరికివాడు భయంతో ఎలా పారిపోతున్నాడో. <laughs> మరోపక్క సింబా పరిగెడుతూ పరిగెడుతూ రుద్ర వెళ్ళిన చెరువు దగ్గరికి వెళ్తాడు. అతనక్కడ నీళ్లు తాగుతూ నొప్పులతో బాధపడుతూ ఉంటాడు. అంతలోనే చెరువులో నుంచి బంగారు చేప బయటకొచ్చి ఇలా అంటుంది.
అరే ఎద్దవా, నువ్వు మళ్ళా వచ్చావా? కొద్దిసేపటి ముందే కదా నేను నీకు శక్తులనిచ్చాను. మళ్ళా ఎందుకిలా నొప్పులతో బాధపడుతూ వచ్చావు? ఏం జరిగింది?
చేప ఏం మాట్లాడుతుందో సింబాకేమీ అర్థం కాలేదు.
బహుశా నువ్వేదో పొరబడుతున్నావు. నా పేరు సింబా. సింబా చేపకు జరిగిన విషయం మొత్తం చెప్తాడు.
అరే, ఆ రుద్ర సింహం కాదు, వాడు ఒక పులి. నేనిచ్చిన శక్తులను అతను దుర్వినియోగం చేస్తున్నాడన్నమాట. నువ్వొక పని చెయ్యి, ఏదో ఒకటి చేసి అతని తలపై ఉన్న ఆ రంగు కిరీటాన్ని తీసేయ్. అది తీసిన వెంటనే అతను పులిగా మారిపోతాడు.
చేప చెప్పిన మాటలు విని సింబా తిరిగి రుద్ర దగ్గరికి వస్తాడు. మహారాజుగారికి జై. మహారాజా, నన్ను క్షమించండి. నేను మీలాంటి బలవంతుడితో పోరాడి ఎప్పటికీ గెలవలేనని అర్థం చేసుకున్నాను. మీరే ఈ అడవికి రాజు, నేను మీ సేవకుణ్ణి. సింబా అలా తనని పొగట్టం చూసి రుద్ర ఎంతగానో ఆనందిస్తాడు. ఎట్టకేలకు నువ్వు నన్ను రాజుగా ఒప్పుకున్నావు. మహారాజా, నేను మీకోసం ఈ వంశపారంపర్యంగా వస్తున్న బంగారు కిరీటాన్ని తెచ్చాను. ఇది మన సింహాలకు ఎంతో గౌరవప్రదమైనది. ఇది మా తాత ముత్తాతల నుండి రాజులు దీన్ని ధరిస్తున్నారు. ఇప్పుడు దీనికి నిజమైన వారసుడు మీరే. రుద్ర సింబా మాటలకి ఉబ్బి తబ్బిబ్బైపోతాడు. అతను ఒక మోసగాడు అన్న మాట కూడా మర్చిపోయి ఆ రంగు కిరీటాన్ని తీసేస్తాడు. రంగు కిరీటాన్ని తీయగానే అతను తిరిగి అతని మునుపటి రూపంలోకొచ్చేస్తాడు. అది చూసిన జంతువులన్నీ అవాక్కవుతాయి. సింబా వెంటనే రుద్రాపై దాడి చేసి అతన్ని చంపేస్తాడు. ఇక అడవిలో తిరిగి ఆనందం నెలకొంటుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, మనకు దొరికిన శక్తులని మనం మంచి కోసమే ఉపయోగించాలి.